హలో అందరికీ, welcome to Madras Lo Manam. ఈరోజు ఈ వీడియోలో 1 to 30 డేస్కి ఎలా గ్రోసరీస్ తీసుకోవాలని, నేనైతే ఈ డైట్ ప్లాన్ యూస్ చేసుకొని 5 kgs weight loss అయితే అయ్యాను. ఇప్పుడు నా వెయిట్ అయితే ఇంత ఉంది.
మనం చేసే డైట్ కోసం నేను చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా కావాలి. వీటన్నిటిని యూస్ చేసుకొని చాలా మంచి రెసిపీస్ అయితే చేయొచ్చు. ఇక్కడ నేను చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వీలైనంత వరకు తెచ్చిపెట్టుకోండి.
ఇది శనగపిండి, ఆ తర్వాత ఇది జొన్నపిండి. జొన్న పిండిలో జొన్నలు, రాగులు అలాగే సద్దలు మూడు కలిపి పిండిగా అయితే పట్టించాము. ఈ పిండితో అయితే మనం చాలా రెసిపీస్ అయితే చేయొచ్చు.
మీకు ఒకవేళ ఇది కుదురుకుంటే జొన్న పిండి ప్లేస్లో జొన్నలైనా యూజ్ చేయొచ్చు. ఇదైతే సబ్జా సీడ్స్ అలాగే చియా సీడ్స్ మనం తీసుకునే డీటాక్స్ డ్రింక్కి అలాగే స్మూతీస్కి అయితే యూజ్ అవుతుంది. ఇది పన్నీర్. పన్నీర్ని సాలడ్స్లోకి అయితే యూజ్ చేస్తాను. అలాగే ఇది వచ్చేసి రాగులు. రాగులతో అయితే ఇడ్లీలు చేసుకోవచ్చు. ఆ రెసిపీని ఈ వీడియోలోనే మీతో షేర్ చేసుకుంటాను. ఇది వచ్చి మినప్పప్పు, అది వేరుశనగపప్పు, ఓట్స్, అలాగే పచ్చిపెసల. పచ్చిపెసలతో మనం ఇడ్లీలు అలాగే దోశలు కూడా వేసుకోవచ్చు. ఇదైతే హనీ. ఇక్కడ ఉండేవన్నీ కూడా నేను ఇంట్లోవే చూపిస్తున్నాను. ఇది వచ్చేసి రెడ్ పోహా, అలాగే తెల్ల శనగలు అండ్ డేట్స్ తీసుకున్నాను. ఇవన్నీ కూడా ఒక పర్సన్కి ఒక మంత్ ఫుల్ అన్నీ హాఫ్ హాఫ్ కేజీ అయితే సరిపోతుంది. ఇక్కడ డేట్స్ అండ్ హనీ చిన్న ప్యాకెట్స్ తీసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత మనం చేసే డైట్లోకి కావాల్సిన ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ని అయితే చూపిస్తున్నాను. వీటన్నిటితో మనం డీటాక్స్ డ్రింక్స్ అండ్ స్మూతీస్ అయితే చేసుకోవచ్చు. ఇదైతే యాష్ గార్డ్. యాష్ గార్డ్ని అయితే స్కిప్ చేయకుండా తీసుకోండి. యాష్ గార్డ్ జ్యూస్ వల్ల మన బాడీకి చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఆ తర్వాత ఇది యాపిల్, బీట్రూట్, క్యారెట్, అలాగే కుకుంబర్. ఆ తర్వాత టమోటోస్ అయితే తీసుకున్నాను.
టమోటోస్ని అయితే జ్యూసెస్లోకి అలాగే సాలడ్స్లోకి యూస్ చేసుకోవచ్చు. ఆ తర్వాత కొన్ని స్వీట్ కార్న్ తీసుకున్నాను, అలాగే కొన్ని లెమన్స్, అలాగే ఇక్కడ కొన్ని ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను. ఫ్రూట్స్ అయితే మీరు ఏ ఫ్రూట్స్ కావాలన్నా తీసుకోవచ్చు. నేనైతే యాపిల్, ఆరెంజ్ అలాగే ప్రొమోగ్రనేట్ అయితే తీసుకున్నాను. ఇక్కడ బ్రోకలీ కూడా తీసుకున్నాను.
నేను చూపిస్తున్న ఈ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ కూడా ఒక పర్సన్కి ఒక హాఫ్ హాఫ్ కేజీ తీసుకుంటే సరిపోతాయి. ఫ్రూట్స్ కావాలంటే మీరు ఇంక్రీజ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను డ్రై ఫ్రూట్స్ అయితే చూపించడం మర్చిపోయాను. మీరైతే డైట్ చేసేటప్పుడు డ్రై ఫ్రూట్స్ని కూడా ఇంక్లూడ్ చేసుకోండి. అలాగే మనం డైట్ చేసేటప్పుడు 2 to 3 litres of water కంపల్సరీగా అయితే తీసుకోవాలి. మీరు వాటర్ని అయితే స్కిప్ చేయకుండా తీసుకోండి. ఇదైతే మేము ఊరు నుంచి అరటి పండ్లు తెచ్చుకున్నాం కదా, అవైతే మక్కిపోయాయి. ఇవన్నీ కూడా కోసేసి అందరికీ ఇచ్చేస్తున్నాము. అలాగే వీటిల్లో బాగా పండిపోయిన అరటి పండ్లు ఉన్నాయి కదా, వాటిల్ని చిన్న చిన్న పీసెస్గా అయితే కట్ చేసేసి నేను ఫ్రీజర్లో అయితే స్టోర్ చేసేస్తున్నాను.
వీటిని అయితే మనం స్మూతీలోకి యూజ్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ నేను రాగి ఇడ్లీ రెసిపీ అయితే చేస్తున్నాను. ఇక్కడ ఒక బౌల్లో ఒక కప్పు మినప్పప్పు, 2 కప్పులు రాగులు అయితే తీసుకున్నాను. మనం పెసర ఇడ్లీలు కూడా ఇలాగే చేసుకోవచ్చు. ఆ తర్వాత రాగుల్ని శుభ్రంగా అయితే వాష్ చేసేసుకోవాలి. వీటిల్ని ఒక 6 అవర్స్ పాటు నానబెట్టేసుకోవాలి.
ఇవి బాగా నానిన తర్వాత ఒక మిక్సీ జార్లో కానీ గ్రైండర్లో కానీ వేసుకొని బాగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. నేనైతే మిక్సీ జార్లో తీసుకొని ఇలా స్మూత్ బ్యాటర్ అయ్యేలాగా బాగా గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసుకున్న బ్యాటర్ని ఓవర్ నైట్ ఫర్మెంటేషన్కి అయితే వదిలేయాలి. ఇక్కడ నేను ఫర్మెంట్ అయిన బ్యాటర్ని అయితే చూపిస్తున్నాను. ఈ విధంగా అయితే మనకి బ్యాటర్ బాగా ఫర్మెంట్ అవ్వాలి. మీకు ఒకవేళ ఫర్మెంటేషన్ అవ్వకుంటే ఎక్స్ట్రా 4 to 5 hours ఫర్మెంటేషన్కి వదిలేయాలి. నేను ఇక్కడ ఈ బ్యాటర్తో ఇడ్లీలు అయితే పెట్టుకుంటున్నాను. ఈ ఇడ్లీలు డైట్లో ఉండేటప్పుడు తింటే ఈవినింగ్ వరకు అసలు ఆకలి అనేదే వేయదు.
ఈ ఇడ్లీ బ్యాటర్లో నేను సాల్ట్ అనేది యూజ్ చేయలేదు. అండ్ నేను ఫాలో అయ్యే 30 డేస్ డైట్ ప్లాన్ కూడా షార్ట్ వీడియోస్లో అయితే అప్లోడ్ చేసేస్తాను. ఇక్కడైతే నేను చేసిన ఇడ్లీలు ఎంత సాఫ్ట్గా వచ్చాయని చూపిస్తున్నాను. ఈ ఇడ్లీలు చట్నీతో అలాగే కొద్దిగా పెరుగుతో అయితే తీసేసుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.